Zee Teluguలో ప్రసారమవుతున్న prema yentha madhuram సీరియల్స్లో నటిస్తూ వచ్చేస్తున్న శ్రీరామ్ వర్ష వీరిద్దరిది మంచి పేరని చెప్పచ్చు. ఇక వర్షది తెలుగులో మొదటి సీరియల్ కావడంతో ఈ సీరియల్లోనే తన చక్కని పాత్రతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. తను ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసే వర్ష అభిమానులందరికీ ఒక స్వీట్ గుడ్ న్యూస్ని అయితే అందించేసింది. తన ఫియాన్సీని పరిచయం చేసేస్తూ వీళ్ళిద్దరిది ఎనిమిదేళ్ల ప్రేమ అంటూ రివీల్ చేసుకుని వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఫియాన్సీతో ఉన్న ఫొటోస్ అన్నింటినీ డిలీట్ చేసుకుంటూ వచ్చేసింది సోషల్ మీడియాలో. అయితే తన అసలు పేరు కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. ఆకాంక్ష అనే విషయం చెప్పడంతో పాటు తన ఫియాన్సీ కోసం పలు వివరాలని, తన లవ్ స్టోరీని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసిన వర్ష ఇప్పుడు ఏకంగా ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తూ రావడంతో ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ అందరూ డివోర్స్ తీసుకున్న, బ్రేకప్ చేసిన వాళ్ళతో కలిసి ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వర్ష కూడా అదే ట్రెండ్ని ఫాలో అవుతూ ఫియాన్సీతో బ్రేకప్ చేసుకున్న విషయం పైన క్లారిటీ ఇవ్వాలి అంటూ నెటిజన్స్ అయితే క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఎంతో చూడముచ్చటగా ఉన్న జంట ఈ విధంగా బ్రేకప్ అవ్వడం అనేది సాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి.